సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, volunteers వల్లే ycp ఓడిపోయిందని gudivada amarnath అయితే అంటున్నారు, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
ఒకటి, వాడుకొని వదిలేయడంలో ycp ని మించిన వాళ్ళు లేరు. ఎందుకంటే గతంలో 5 ఏళ్ళు వాళ్ళ ప్రభుత్వం నడిచిందంటే అది volunteers వల్లే నడిచిందనేది అందరికీ తెలిసిన విదితం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే కుటుంబ సభ్యులను వాడుకొని వదిలేశాడో, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులందరూ కూడా volunteers ను వాడుకొని వదిలేశారు. అవునా కదా? అది వాస్తవం. ఈరోజు వాళ్ళని వాడుకొని వాళ్ళని వదిలేసి ఈరోజు ఓడిపోయిన నెపం వీళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోకుండా volunteers పైన తోసేస్తున్నారు. వాళ్ళకి 5,000 లెక్కన గౌరవ వేతనం అని చెప్పి వాళ్ళకి చాలీ చాలని జీతాలు ఇచ్చి వాళ్ళని వాడుకున్నారు. ఈరోజు వాళ్ళ ఓటమి కారణమని వీళ్ళపైన తోసేశారు. ఒక్కసారి ఆలోచించండి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఎవరైతే gudivada amarnath కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళు ఏమని మాట్లాడుతూ ఉన్నారు? volunteers వల్లే ఓడిపోయామంటున్నారు. మీరు ఓడిపోయింది volunteers వల్ల కాదు నాన్న, మీరు ఓడిపోయింది దేనికంటే కోడికత్తి డ్రామా ఆడిన దానికి మీరు ఓడిపోయారు. అదేవిధంగా బాబాయ్ హత్య కేసుని ఆ ప్రత్యర్థులు చంపించారని చెప్పి లాస్ట్కి తేలింది సొంత ఇంట్లో వాళ్ళే అని తెలిసిన తర్వాత దానికోసం ఓడిపోయారు. అదేవిధంగా లిక్కర్ స్కామ్ చేసినందుకు మీరు ఓడిపోయారు. అదేవిధంగా శాండ్ మాఫియా చేసినందుకు ఓడిపోయారు. ఆ అమాయకుల పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టినందుకు మీరు ఓడిపోయారు. దళితుల్ని చంపి డోర్ డెలివరీ చేసినందుకు మీరు ఓడిపోయారు. దళిత డాక్టర్ని పిచ్చోడు అని ముద్ర వేసినందుకు మీరు ఓడిపోయారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే రోజులు సరిపోవు, లిస్టు ఇంత పొడుగున వస్తుంది. అందువల్ల మీరు ఓడిపోయారు gudivada amarnath గారు. అవేవి ఆత్మ పరిశీలన చేసుకోకుండా నాకు నోరుంది, నా ముందు ప్రెస్ ఉంది అని చెప్పి నేను ఏది పడితే అది మాట్లాడతా అంటే జనాలు చూస్తూ ఊరుకోరు, ముఖ్యంగా volunteers ఊరుకోరు. ఎందుకంటే వాళ్ళని మీరు ఏ విధంగా వాడుకొని వదిలేశారో రాష్ట్రం అంతా చూసింది. ఈరోజు మీరు మీ ఓటమికి గల కారణాలను ఆత్మపరిశీలన మళ్ళీ వాళ్ళపైన తోస్తూ ఉంటే ఈరోజు ఆ volunteers కూడా అంటున్నారు, మీకు విశ్వాసంగా 5 ఏళ్ళు పనిచేసిన దానికి మాకు ఇచ్చిన బహుమానం బాగుంది అమర్నాథ్ గారు, మేము అంతెందుకు మీ కథ కూడా చెప్దాం, దావోస్కు వెళ్ళలేదు అంటే చలిగా ఉంటుంది, గుడ్డు ఇప్పుడే పెట్టింది అని మాటలు మాట్లాడిన మీ వల్ల కూడా యువత ఓట్లు పోయాయి కదా అని చెప్పి ఈరోజు volunteers కూడా అంటున్నారు ఈ gudivada amarnath చేసిన పనికి.
సో మరి నిజంగా మీరు చెప్పినట్టుగానే 5,000 అంటే ఎవరికి సరిపోని జీతం, దాన్ని జీతం అని చెప్పి సో పెద్ద పెద్ద ఉద్యోగాలు ఇస్తానని చెప్పి 5 ఏళ్ళు కూడా అదే జీతంతో వాళ్ళని చాలా వరకు మీరు అన్నట్టుగా ఉపయోగించుకుని ఈ మాట అంటున్నారు కదా, సో వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంటుంది అంటున్నారు?
ఇప్పుడు volunteers ఖచ్చితంగా వ్యతిరేకతతో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి పైన. ఎందుకంటే దీని విషయం తెలిసిన తర్వాత ఇంకా వాళ్ళు మండిపోతున్నారు. ఎందుకంటే మమ్మల్ని వాడుకొని మా పైన నెపం తడతావా అని చెప్పి అంటూ ఉన్నారు. ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి యువత పాత్ర కూడా ఉంది. అది కూడా ఒకసారి volunteers ను అడిగితే చెప్తారు. ఎందుకంటే ఈరోజు ఏమంటున్నారు తెలుసా, నువ్వు జాబ్ క్యాలెండర్ ఇస్తా అని చెప్పి 5 ఏళ్ళు ఇవ్వలేదయ్యా, నీ వల్ల మేము నిందలు పడ్డాం 5 ఏళ్ళు. నువ్వు ఏమన్నావు, మెగా డిఎస్సి అన్నావు, అవి ఇవ్వలేదు, అందువల్ల మేము నిందలు పడ్డాం నీకోసం. నువ్వు ఆ రోజు 2,30,000 గ్రూప్ 1 గ్రూప్ 2 ఉద్యోగాలు అన్నావు, 75% లోకల్ రిజర్వేషన్ కంపెనీల్లో అని చెప్పి ఇవన్నీ నువ్వు మాటలు చెప్పావు. ఇవేవి నువ్వు చేయకపోగా ప్రతిరోజు మమ్మల్ని, మేము వాలంటీర్లుగా ఉన్న పాపానికి మమ్మల్ని ప్రతి ఒక్కరూ నిలదీసేది నీకోసం అని మాట్లాడితే ఈరోజు మీ మనుషులతోనే ఈ విధంగా gudivada amarnath గారు లాంటి వాళ్ళతో ఇలా మాట్లాడిస్తావా? మా పైన నెపం నడతావా? మీకు అసలు విశ్వాసం ఉందా మీ పార్టీకి, మీ నాయకులకి అని చెప్పి ఈరోజు వాలంటీర్లు నిలదీస్తూ ఉన్నారు ఆ గుడివాడ అమర్నాథ్ని, అదేవిధంగా వాళ్ళ పార్టీ నాయకుల్ని.
సో మరి గతంలో ఇదే gudivada amarnath గారు సో IT శాఖ మంత్రిగా పనిచేశారు. సో ప్రజెంట్ ఇప్పుడేమో లోకేష్ గారు పనిచేస్తున్నారు. సో గతంలో ఒక్క కంపెనీ కూడా వచ్చిన దాఖలాలు అయితే ఎక్కడ కనిపించలేదు కదా. సో సార్, గతంలో నాటి IT శాఖగా పనిచేసింది ఈ gudivada amarnath గారే. సో ఇప్పుడేమో లోకేష్ గారు ఉన్నారు కదా. సో నాటి IT శాఖ మంత్రికి నేటి IT శాఖ మంత్రికి తేడా ఏంటి?
నక్కకి నాగలోకానికి ఎంత డిఫరెన్స్ ఉంటుందో, నాటి IT శాఖ మంత్రి నక్క అయితే ఈ రోజుండే నా IT శాఖ నాగలోకం అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఒక కంపెనీ కూడా తేకుండా చలిగా ఉంది, బొబ్బట్లు ఇలా మాటలు మాట్లాడుకునే IT శాఖ మంత్రి నాడు, నేడు రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడం కోసం పనిచేసే IT శాఖ మంత్రి నేడు. ఈరోజు gudivada amarnath ఎవరికి పోలిక. gudivada amarnath స్థాయి 90,000 ఓట్లతో ఓడిపోయాడు. ఆయన్ని ముందు ఆయనకు ఆత్మపరిశీలన చేసుకొని ఎందుకు 90,000 ఓట్లతో ఓడిపోయాడో మంత్రి స్థానంలో ఉండి అది చెక్ చేసుకోమనండి. అంతేగాని ఏది పడితే అది మాట్లాడతామంటే ప్రజలు ఎవరు చూస్తూ ఉండరు. రానున్న రోజుల్లో ఇంకా ఇప్పటికీ ఓడించారు, ఇంకా మారకుండా అదే పద్ధతి ఉంటే భూస్థాపితం చేస్తారు భవిష్యత్తులో.
ఈ వీడియో ద్వారా డైరెక్ట్గా సో gudivada amarnath గారికి మీరు ఏ సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
ఒకటి, gudivada amarnath గారు, మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. మీకోసం పనిచేసిన వాలంటీర్లను మీరు నిందలేస్తున్నారంటే మీరు విశ్వాసం కోల్పోతారు. ఎందుకో చెప్పమంటారా? మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళనే మీరు మోసం చేస్తూ, వంచిస్తూ వాళ్ళపైనే మీ ఓటమిని తోసేస్తున్నారంటే రేపు భవిష్యత్తులో మిమ్మల్ని నమ్మేదానికి ఒక్కడు కూడా ఉండడు. ఇకనైనా పద్ధతి మార్చుకొని ఆత్మ పరిశీలన చేసుకుని మీరు జరిగిన తప్పులకి ప్రజలకు క్షమాపణ చెబితే ప్రజలు క్షమిస్తారు, లేకపోతే చరిత్రహీనులుగా మిగిలిపోతారని చెప్తున్నారు.
Thanks అండి.